నమస్కారం. ఎక్కడ ఈశ్వరుడు గుడి ఉన్నా భక్తులకు ఈశ్వరుడు గుడిని సందర్శించకుండా ఉండలేరు. ఎందువల్లనంటే భోలాశంకరుడు కోరిన వరాలు కోరినట్లు ఇట్లే ఇచ్చేసే దేవుడు, అందరికీ ప్రీతిపాత్రకరమైన దేవుడు.
இல்லை, நீங்கள் எடுத்துக்கலாம், நீங்கள் போங்க.
ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం tamilanadu లో Chennai లో Rajakuppam అనే ఊరిలో కామాక్షి అమ్మవారి దేవాలయం అనే పేరుతో వెలసి ఉంది. ఇక్కడ కామాక్షి అమ్మ, మహేశ్వరుడు కొలువుదీరి ఉన్నారు. ఇది ముందుటి గోపురం. దీనిని ఒక ప్రైవేట్ సంస్థ, private trust ఈ గుడిని కట్టి, అతను ఒక డాక్టరు, ఈ గుడిని కట్టి భక్తులకు, ఎన్నో మంది భక్తులకు ఈ ఇక్కడ సందర్శించుకొని పోయిన వారికి పెళ్ళిళ్ళు కావడం, అలాగే ప్రశాంతత కలగడం ఇవంతా జరుగుతున్నాయి అని భక్తుల విశ్వాసం. గుడిలో ఎంటర్ అవుతానే మనకు కుడివైపు నవగ్రహాలు. ఈ నవగ్రహాలు ప్రదక్షిణలు చేసుకొని, నవగ్రహాలు ప్రదక్షిణ చేసే చేసేటప్పుడు తొమ్మిది కానీ పదకొండు కానీ చేయవచ్చును. అలాగే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిప్రయచ్చ రాహువే కేతవే నమః అని చెప్పుకుంటూ నవగ్రహాలు ప్రదక్షిణలు చేసి, ఆ తర్వాత మనకు ఎడమవైపు కాలభైరవుడు ఉంటాడు. కాలభైరవుడు ఆజ్ఞ లేనిదే శివుడి ఆశీస్సులు దొరకవు అనుకు అంటారు భక్తులు, విశ్వాసం. కాలకాలాయ విద్మహి కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అక్కడనే దీపాలు వెలిగించడం. ఇది మూలస్థానం గుడి ప్రాకారంలో విఘ్నేశ్వరుడు, వక్రతుండాయ విద్మహి ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నరసింహస్వామి ఓం నారసింహ వపుషే నమః అంటే చాలు, మనకు ఎన్నో ఆయన ఆశీర్వాదాలు దొరుకుతాయి. అదే విఘ్నేశ్వరుని చూసి వస్తే మహావిష్ణువు ప్రాకారంలోనే ఉంటారు. మహావిష్ణువు ప్రతి ఒక్క గుడిలోనూ కొలువై ఉంటాడు. అదేవిధంగా ఈ మహావిష్ణువుని నారాయణ అంటే అని పిలిస్తే చాలు, మన సం కష్టాలన్నీ తీరిపోతాయి. మహావిష్ణువుని దర్శించుకుని వస్తే మూలస్థానంలో విఘ్నేశ్వరుడు, ఈశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి ముగ్గురు కొలువై ఉంటారు. ఈశ్వరుణ్ణి లింగార్చన చేస్తూ లింగాష్టకం చెప్పుతూ ఈశ్వరుణ్ణి శివుణ్ణి పూజిస్తే మనకు తీరని కోరికలంటూ ఉండవు. ఈశ్వరుడికి ఎడమవైపు కామాక్షి అమ్మవారు. కామాక్షి అమ్మవారు అంటేనే మనం ఏది కావాలనుకున్నా, మనకి ఏది ఇష్టమో దాన్ని ఇచ్చే అమ్మవారే కామాక్షి అమ్మవారు. కామాక్షి అమ్మవారిని దర్శించుకుని ముందుకు వస్తే ఈశ్వరుడికి ముందు భాగంలో నంది, న ఏమంటే భోలాశంకరుడి వాహనం నందీశ్వరుడే కదా. చూడండి, నంది మూలస్థానాన్ని అంటే ఈశ్వరుణ్ణి చూస్తూ ఉంటాడు నందీశ్వరుడు. మళ్ళా ప్రాకారం వైపు వస్తే దక్షిణామూర్తి. శ్రేష్ఠ గురువులలో శ్రేష్ఠ గురువు అంటే దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే చాలు, ఆయన ఆశీస్సులు మనకు కలుగుతాయి. తర్వాత మహావిష్ణువు చూడండి, ఈ దేవాలయంలో దేవాలయం అంత ప్రశాంతతగా ఉంటుంది. కూవం సారీ కూవం నది నది ఒడ్డున ఈ దేవాలయం ఉంటుంది. చండికేశ్వరర్ మనకు ఏమి కావాలన్నా చండికేశ్వరునితో చెప్పి ఈశ్వరుడికి చెప్పమంటే మనకు అన్ని ఫలితాలు దక్కుతాయి. బ్ర చతుర్ముఖ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మని దర్శించుకొని వస్తే దుర్గాదేవి శత్రువులని పారద్రేలే పారద్రోలే అమ్మవారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నది అమ్మవారి మంత్రం. శ్రీ దుర్గాదేవిని మనసారా పూజించుకుందాం. ఆ తర్వాత మూలస్థానానికి ఎడమవైపు విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడికి ఇరుప ఇరుప్రక్కల నాగులు, కొంచెం చూడండి విఘ్నేశ్వరుడు కొలువుదీరి ఉన్నాడు, నాగులు. కొంచెం వెనక్కి వెళితే జంట నాగులు. అంటే వీరు రావి చెట్టు కింద వెలసి ఉన్నారు. ఈ జంట నాగుల్ని మూడు ప్రదక్షిణలు చేస్తే చాలు, మనం కోరుకునింది నెరవేరుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు.